ప్రొద్దెక్కింది. సూర్యకిరణాలు వెలుపలి శరీరాలను కాల్చివేస్తుంటే అగ్నిదేవుడు కడుపులను కాల్చివేస్తున్నాడు. గోపాలబాలులందరూ దీనమైన మొగాలతో బాలకృష్ణునితో ఆకలి వేస్తున్నదయ్యా అన్నారు. అప్పుడు ఆ కృష్ణుడు అల్లంత దూరాన ఉన్న మునిపత్నులను వారికి చూపించి ఇలా అంటున్నాడు. వల్లవులార ఈ వనమున విప్రులు బ్రహ్మవాదులు దేవభవనమునకు అరుగుటకు ఆంగిరసాహ్వయ సత్రంబు సలుపుచునున్నారు. సనుడు మీరు మా నామములు సెప్పి మైత్రితో నడిగిన అన్నంబు పెట్టెదరనుచు పలుక వారలుచని విప్రవరులకెల్లను మ్రొక్కి పసుల మేపుచు బలభద్రకృష్ణులలసి పుత్తెంచిరిట మమ్ము అన్నమడుగా. ధర్మవిదులారా అర్ధిప్రదాతలారా పెట్టుడన్నంబు శ్రాంతుల పిలిచి తెచ్చి పెట్టుదురుగాదే మిముబోటి పెద్దలెల్లా. ఆ ఆ గోపబాలకులారా, ఈ వనంలో అదిగో అల్లంత దూరాన కొందరు విప్రులు వేదం చక్కగా చదువుకున్నవారు స్వర్గానికి పోయే కోరికతో ఆంగిరసం అనే పేరుగల యాగం చేస్తున్నారు. మీరు ఆ యాగశాల దగ్గరకు వెళ్ళి మా పేరు చెప్పి మంచి మాటలతో అన్నం అడగండి, వారు పెడతారు అన్న శ్రీకృష్ణుని మాటను విని గొల్లపిల్లలు ఆ బ్రాహ్మణోత్తముల దగ్గరకు వెళ్ళి పాదాలకు నమస్కరించి, బలరాముడు కృష్ణుడు ఆవులను మేపుతూ అలసి అన్నం అడిగి రండని మమ్ములను మీ దగ్గరకు పంపారు. స్వాములారా, మీరు ధర్మం ఎరిగినవారు, అడిగిన వారికి లేదనే మాట నోట రానివారు, ఆకలితో అలమటిస్తున్న వారిని పిలిచి పిలిచి అన్నం పెట్టే మహానుభావులు. దయతో మాకింత అన్నం పెట్టండి అని అడిగారు.